ఒకప్పుడు దట్టమైన అటవిలో రుద్ర అనే ఓ శక్తిమంతమైన సింహం ఉండేది. అది తన దయలేని వేటతో అటవిలో ఉన్న ప్రతి జంతువుకు భయాందోళన కలిగించేది. ఇక చిక్కు అనే ఓ చురుకైన జింక కూడా అదే అటవిలో నివసించేది. తన వేగం, తెలివితోనే అది ఎప్పుడూ మిగతా జంతువుల కంటే ముందుండేది. ఒకరోజు రుద్రకు చాలా ఆకలిగా ఉండేది. అది పసుపు కళ్లతో వేటకోసం చూస్తూ అటవిలో తిరిగేది. అదే సమయంలో చిక్కు ఓ చిన్న సరస్సు దగ్గర నీళ్లు తాగుతోంది. సింహం నెమ్మదిగా దానిని గమనించి దూకేందుకు సిద్ధమైంది. కాని చిక్కు చాలా తెలివైనది. అది ఎప్పుడూ అప్రమత్తంగా ఉండేది. సింహం తనను చూస్తోందని గ్రహించిన వెంటనే అది ఓ చక్కని ప్రణాళిక వేసుకుంది. చిక్కు నాటకీయంగా అటూ ఇటూ చూసి భయంతో అరుస్తూ అటవిలోకి పరుగెత్తింది. సింహం వెంటనే దాని వెంట పరిగెత్తింది. ఈసారి తప్పించుకోలేవు అని గర్జించింది. చిక్కు తన వేగాన్ని ఉపయోగించి బండరాళ్లు, చెట్లు దాటిపోయింది. కాని అది నేరుగా ఒక పెద్ద గుండ్రంగా నీళ్ల బావి దగ్గరకు చేరింది. అక్కడికి రాగానే తనే తాను ఆగిపోయి వెనక్కి తిరిగి సింహాన్ని చూసింది. సింహం కూడా చేరుకుని చిక్కును చూస్తూ, ఇప్పుడు నీవు తప్పించుకోలేవు అని గర్జించింది. అదే సమయంలో చిక్కు నీళ్లలో తానొక్కటి కాకుండా మరో సింహం పరుస్తున్నట్లు ప్రతిబింబాన్ని చూపించింది. చిక్కు ఇలా చెప్పింది, రుద్రా, నీకు ధైర్యం ఉంటే ముందు నీ నీడగా ఉన్న మరో సింహాన్ని ఓడించు. అది నిన్ను చూస్తూ ఉంది. సింహం నీళ్లలోని తన ప్రతిబింబాన్ని చూసి మరో సింహం ఉందని అనుకుంది. కోపంతో దానిపై దాడి చేయడానికి నీళ్లలోకి దూకింది. కాని బావి లోపలికి జారిపడి పైకి రావడానికి ప్రయత్నిస్తూనే ఉండిపోయింది. చిక్కు ఓ చిరునవ్వుతో, శక్తికన్నా తెలివే మిన్న అని చెప్పి అటవిలోకి వెళ్ళిపోయింది. అటునుంచి అటవిలోని జంతువులందరూ బలం కంటే తెలివితేటలు ఎక్కువ విలువైనవని తెలుసుకున్నారు. పాఠం: తీవ్రమైన బలం ఉన్నా సరే తెలివిగా ఆలోచించగలిగినవారే నిజమైన విజేతలు.